Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవాది దేవునికి వందనములు. ఈ దినము మరొక పునరుత్థాన దినంలోనికి మనం ప్రవేశించాము. వారమంతా కూడా దేవుడు మనల్ని కాపాడాడు. మరొక నూతన దినంలోనికి, నూతన వారంలోనికి మనల్ని ప్రవేశపెట్టాడు. దేవుడు ఎంత మనల్ని క్షేమంగా ఎంతగా కాపాడుతున్నాడు. అప్పుడే ఈ సంవత్సరంలో రెండవ మాసము తొమ్మిదవ తేదీకి మనం వచ్చేసాము. గొప్ప దేవుడు మనల్ని కాపాడుతూ నడిపిస్తున్నటువంటి దేవుడు, ఆయనకి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈ వారమంతా కూడా మనకు తోడై ఉండాలని, ఈ రా ఈ రాబోయే వారంలో మనం ఏమేం చేయాలనో అవన్నీ కూడా క్షేమంగా చక్కగా నడిపించబడాలని మనము దేవునికి ప్రార్థన చేద్దాం.
రోడ్డు వెళ్తుంది. హలో,
ఈ దినం దేవుడు ఇచ్చినటువంటి కృపావార్త ఎనభై నాలుగవ కీర్తన పదకొండు పన్నెండు వచనములు.
ఆ పక్క ఆ కంపెనీ పక్కన జల్సా జల్సా తెలియదు.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
రోడ్డు వెళ్తుంది. హలో,
యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చెయ్యక మానడు.
ఆ పక్క ఆ కంపెనీ పక్కన
సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు.
జల్సా జల్సా తెలియదు.
ఎంత గొప్ప వాక్యము దేవుడు మనకిచ్చాడు.
రోడ్డు వెళ్తుంది.
దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నాడు.
హలో,
మనము ఆయన సన్నిధిలో గడిపితే ఆయన మనకు కృపయు ఘనతయు అనుగ్రహిస్తాడు.
ఆ పక్క ఆ కంపెనీ పక్కన
ఆయన సూర్యుడును కేడెమునై ఉన్నాడు.
జల్సా జల్సా తెలియదు.
ఈ కీర్తన అంతా కూడా మనం చదివినట్లయితే ఎనభై నాలుగవ కీర్తన కోరహు కుమారుల కీర్తన ఇది.
రోడ్డు వెళ్తుంది. హలో,
ఈ కోరహు కుమారులు ఎవరు అంటే వారు లేవీయులు.
ఆ పక్క ఆ కంపెనీ పక్కన
వీరు కహాతు వంశస్థులైనటువంటి వారు.
జల్సా జల్సా తెలియదండి.
వారు చాలా కాలం నుంచి కూడా దేవుని మందిరంలో మరి దేవుని యొక్క వా వాయిద్యములు, అనేక వాయిద్యములు వాయిస్తూ గాయకులుగా ఉంటూ దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వారు, ఆరాధనను నడిపించేటువంటి వారు. ఈ గొప్ప కీర్తన అతడు వారంతా కూడా కలిసి పాడినటువంటి పాట. అయితే ఈ కుమారులు ఈ కీర్తనలో దేవుని పట్ల ఎంత విశ్వాస్యతను కనపరుస్తున్నారు, దేవుని మందిరంలోకి వెళ్ళాలంటే ఎంత ఆతురత, ఎంత ఆసక్తి కనబరుస్తున్నారు, అది ఈ ఈ యొక్క కీర్తన అంతట్లో రాయబడింది. ఈ కీర్తన అంతటిని మనం ధ్యానించినట్లయితే మొదటి వచనము, సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు, యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నవి అని చెప్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప మందిరము, ఎంత గొప్ప అద్భుతమైన ఆరాధన, ఇవన్నీ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ వారు దేవుని మందిరంలో చేరాలని ఆసక్తితో ఎదురు చూస్తున్నారట. మరి మన జీవితాలలో మనం ఏం చేస్తున్నాము? మనము ఆ విధంగా ఆలోచిస్తున్నామా? మనం అస్సలు అంటే దేవుని పట్ల, దేవుని విషయాల పట్ల మనకు ఆసక్తి ఉన్నదా? మనము దేవునితో సమయం గడపడానికి ఆసక్తి చూపిస్తున్నామా? అనుదినము మనము దేవుని వాక్యం చదవాలి, అనుదినము ధ్యానించాలి, అనుదినము ఆయనతో గడపాలి, అనుదినము ఆయనతో ప్ర ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగత సంబంధం మనం కలిగి ఉండాలి. అది దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. మరి ఈ దినం అలాంటి సంబంధం మనం కలిగి ఉన్నామో లేదో ఒకసారి చూసుకుందాం, సరి చూసుకుందాం. మనలో ఆ ఒకవేళ అలాంటి ఆసక్తి లేకపోతే దేవుని సన్నిధిలో మనం అడుగుదాం. ఎందుకంటే దేవుడు సమస్తం చేయగలిగినటువంటి వాడు. దేవుడు మనల్ని ఫోర్స్ చేయడు. దేవుడు మనల్ని మనకు ఫ్రీ will ఇచ్చాడు, మనకు సొంత చిత్తాన్ని ఇచ్చాడు. మనము మన ఆలోచన కలిగి ఉండొచ్చు, మన యొక్క సొంత ఆలోచనలు కలిగి ఉండవచ్చు. అయితే దేవుడు కోరుకునేది ఏమంటే ఎల్లప్పుడూ కూడా దేవునితో మనం సహవాసం కలిగి ఉండాలని. ఆదాము హవ్వలను దేవుడు అలాగే సృష్టించాడు. వారిని కూడా తనతో సా చాలా సఖ్యతగా మరి చక్కటి సంబంధం కలిగి ఉండాలని ఆయన ఎంతగానో కోరుకున్నాడు. కానీ అక్కడ జరిగిండేది వ్యతిరేకంగా జరిగింది. ఎందుకంటే మరి ఆదాము హవ్వలు తప్పిపోయారు. వారు సాతాను మాటలు విన్నారు, దేవుని మాటలు వినలేదు. మన జీవితంలో మనము తప్పుడు మార్గంలోకి పోకుండా ఉండాలి అంటే మనం తప్పకుండా దేవుని వాక్యమును వినాలి, దేవుని మాటలు వినాలి. దేవునితో సహవాసం కలిగి ఉంటే మనం మార్గం తప్పిపోకుండా ఉండగలుగుతాము. వారు అంటున్నారు, నీ నివాసములు ఎంత రమ్యములు, నీ మందిర ఆవరణములు చూడాలని వారు ఆశపడుతున్నారు. ఎందుకంటే ఆ కాలంలో వారికి ఆ ఆ యొక్క ఆ యొక్క ప్రసక్తి అంటే వాళ్ళు ఆవరణలో మాత్రమే ఉండగలరు, లోపలికి వెళ్ళడానికి కొంతమందికి అవకాశం లేదు. అది అయితే ఆ మందిర ఆవరణములు చూస్తే చాలు అన్నంత ఆశగా వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే లోపలికి వెళ్ళడానికి అర్హత లేదు. అయితే మరి ఇక్కడ ఆ కీర్తనాకారులు చెప్తున్నారు, మేము తప్పకుండా కనీసం మందిరావరణమును చూడాలని మేము ఆశపడుతున్నాం. ఎందుకంటే మాకు ఆసక్తి ఉన్నది, దేవుణ్ణి చూడాలని ఆసక్తి ఉన్నది, దేవుని యొక్క మందిరం అంటే మాకు ఆసక్తి ఉన్నది. నిజమే కదా. అసలు నిర్గమకాండంలో మోషే గారు చెప్పినప్పుడు మనము ఈ ప్రత్యక్ష గుడారం కడదాము, మరి మీ దగ్గర ఉన్నటువంటి బంగారం తెచ్చివ్వండి అంటే ఎంత విస్తారంగా వాళ్ళు తెచ్చిచ్చారంటే అసలు మోషే గారు ఇంకా మళ్ళీ ఇంకా ఆపండి, ఇంకా ఆపండి, ఇంకా చాలు అని చెప్పాడు. అంతగా ఇచ్చారనమాట. అంత ధారాళంగా వాళ్ళు ఇవ్వగలిగారు. మరి మనం మందిరం కోసం మనం కూడా అలాగే ఇవ్వగలగాలి. మందిరాన్ని మనం ప్రేమిస్తే మనం ఆ విధంగా చేయగలుగుతాము. అయితే ఈ మందిరము చక్కగా కట్టబడింది ఇప్పుడు. ఎందుకంటే ఆ మందిరము అంతకుముందు డేరాల్లో ఉన్నది, ఆ తర్వాత అది మందిరంగా గుర్తించబడింది. కానీ మందిరంగా నిర్మించబడింది. సొలొమోను మహారాజు ఒక చక్కటి ఆ మందిరాన్ని నిర్మించాడు కదా. మందిరం అంటే ఇశ్రాయేలీలకు చాలా ఆసక్తి, చాలా సంతోషంగా వారు ఏ సంవత్సరానికి మూడు సార్లు ఖచ్చితంగా వారు ఆలయానికి వెళ్తూ ఉంటారు. అందుకే మందిరము ఆ రమ్యమైనది అని చెప్తూ ఉన్నాడు, రమ్యమైనది అని చెప్తున్నారు. అదే అసలు అంటే ఎంత రమ్యమైనది అంటే చాలా అందంగా ఉంది అని. అందుకే వారి యొక్క ఆసక్తి, వారి హృదయములు శరీరము అన్నీ కూడా ఆనందంతో కేకలేస్తున్నాయట. జీవం గల దేవుడని వారు గ్రహ గ్రహించారు, జీవం గల దేవుడని అంగీకరించారు. మరి మనం అలా అంగీకరిస్తున్నామా? జీవం గల దేవుడు అని మనకు తెలిస్తే ఎవరైంది వదులుకుంటారు అలాంటి జీవం గల దేవుణ్ణి? మన దేవుడు మరి కళ్ళుండి పలకని దేవుడు కాదు, కళ్ళుండి చూడని దేవుడు కాదు, మాట్లా నోరుండి మాట్లాడని దేవుడు కాదు, చెవులుండి వినలే వినని దేవుడు కాదు. మన దేవుడు సజీవుడైన దేవుడు. ఆయన మనల్ని మనం అడిగితే చాలు ఆయన మనకు జవాబిస్తాడు. ఆయన చూస్తున్నాడు, ఆయన తను నరులందరినీ కూడా కన్నులారా దృష్టిస్తూ ఉన్నాడు. ఆయన ఎప్పుడు కూడా ఆలస్యం చేయలేదు. మరి అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి మనము జీవం గల దేవుణ్ణి దర్శించడానికి ఎంతగానో ఉల్లసించాలి, ఎంతగానో సంతోషించాలి. మందిరంలో చేరి మనము సామూహిక సామూహికంగా ఆరాధించగలగాలి. మరి సైన్యములకు అధిపతి యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠం నొద్దనే పిచ్చుకలకు నివాసం దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలము దొరికెను అని వీళ్ళు చెప్తున్నారు. నిజంగా అక్కడ ఎలా ఉందంట, ఆ ఆ యొక్క మందిరము ఎంత అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా మనకు తెలుసు, చాలాసార్లు మందిరంలో మనము అనేకమైన పిచ్చుకలను చూస్తూ ఉంటాము. మరి బలిపీఠం వద్దనే పిచ్చులకు పిచ్చుకలకు నివాస నివాసం దొరికిందట. అలాగే వానకోవెలకు గూటి స్థలం దొరికిందట. వానకోవెల అనేది కూడా ఒక పక్షి. అలాంటి పరిస్థితి మనము చూస్తున్నాము. అంటే మందిరంలో అక్కడ మనుషులకే కాదు, అక్కడ పిచ్చుకలకు కూడా మరి ప్రవేశం ఉన్నది. నీ మందిరం నందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి ప్రియములు అని వారు ఎంతగానో దేవుని స్తుతిస్తున్నారు. నిజంగా మందిరంలో నివసించే వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు ఎంతగానో ధన్యులుగా ఉంటారు. మనము చూసాం కదా, మరి నూతన నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోక ఆయన పుట్టిన తర్వాత ఆయనను యెరూషలేంలో మందిరానికి తీసుకువెళ్ళారు. మరి ఆయనకు ఆయన కొరకు బలి అర్పించ సమాధాన బలి అర్పించడానికి, దహన బలి అర్పించడానికి, వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి వాళ్ళు వెళ్ళారు. అక్కడ వెళ్ళినప్పుడు ప్రభువైన యేసును ప్రతిష్ఠించాలని వారి యొక్క కోరిక.
అక్కడ ధర్మశాస్త్రం చొప్పున జరిగించడానికి వారు కోరుకున్నారు కనుక వెళ్ళారు. అయితే అక్కడ వాళ్ళు చూసింది మా సుమెయోన్ అనేటువంటి వ్యక్తి అక్కడ నివసిస్తున్నాడు, అన్నా అని ఒక ప్రవక్త్రి అక్కడ నివసిస్తున్నది. అంటే వాళ్ళు ఎప్పుడూ ఆలయంలో ఉంటారంట. వాళ్ళు ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తూ అక్కడ మందిరంలో పరిచారం చేస్తూ ఉంటారంట. నిజంగా అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎంతో ధన్యులు అని ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. కోరహు కుమారులు పాడినటువంటి పాటలో ఉన్నది. మరి మనము ఆ విధంగా నివసించడానికి ఒకవేళ మనకు వీలు కాకపోవచ్చు, కానీ కనీసం ఒక్క దినము మనం వెళ్ళేది ఒక్క దినము ఒక్క దినము మనము గడిపినా కూడా మరి అది వెయ్యి దినములంత సమానమని ఒకచోట కీర్తనాకారుడే చెప్తాడు కదా. మరి మనము అలా గడపడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. దేవుడు ఇంకా వీళ్ళు ఏం చెప్తున్నారంటే, వారు బాకాలోయలో బడి వెళ్ళుచు దానిని జలమయంగా చేయుదురు, తొలకరి వాన వానిని దీవెనలతో కప్పును, దీవెనలతో కప్పును అని రా రాస్తున్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి వారికి దేవుడిచ్చేటువంటి గొప్ప కృప, గొప్ప తృప్తి, సమాధానము వాళ్లకు దొరుకుతుంది. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉంటూ వాళ్ళు ఎంతగానో సంతోషిస్తూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు. వాళ్లకు బలం కలుగుతుంది. అక్కడ ఉండే వాళ్ళకి చాలా బలం ఉంటుంది. అంటే వాళ్ళు యాత్ర చేస్తున్నారంటే వాళ్ళు ఒక చోట లేరు కదా, అప్పుడు అందరూ కూడా చెదిరిపోయి ఉన్నారు. కనుక వారు తిరుగుతూ ఉన్నప్పుడు దేవుడు వారికి తృప్తినిస్తాడు, బలంనిస్తాడు. ఎవరైతే ఆ దేవుని సన్నిధిలో కనబడతారో వారందరికీ కూడా దేవుడు నా వారు నానాటికి బలాభివృద్ధి నొందుతూ వాళ్ళు ప్రయాణం చేస్తారంట. దేవుడు అలాంటి గొప్ప కృపను వారికి అనుగ్రహిస్తున్నాడు. దేవుడు మనల్ని కూడా ఆ విధంగా బలాభివృద్ధి కలగజేయాలంటే మనం కూడా దేవుని సన్నిధిలో గడపడానికి ఇష్టపడాలి. దేవుని సన్నిధిలో గడిపేవారు నానాటికి బలాభివృద్ధి చెందుతారు. బలము అంటే ఒకవేళ ఫిజికల్గా మన శారీరకంగా బలం కాకపోవచ్చు, కానీ దేవుని యొక్క గొప్ప గు గుణాలు, దేవుని యొక్క గొప్ప దయ, దేవుని యొక్క ఆత్మీయమైనటువంటి ఆ బలాన్ని మనం పొందుకుంటూ దినదినము కూడా దేవుని యొక్క గొప్ప జ్ఞానంతో నింపబడుతూ మనము కృపలతో కృప వెంబడి కృప పొందుతూ ముందుకు సాగగలుగుతాము. వాళ్ళు ప్రార్థిస్తూ చెప్తున్నారు, యెహోవా సైన్యములకు అధిపతియగు నా దేవా, నా ప్రార్థన ఆలకింపుము. యాకోబు దేవా చెవియొగ్గుము. దేవా మా కేడెమా దృష్టించుము. నీవు అభిషేకించిన వాని ముఖమును లక్షింపుము అని అడుగుతున్నారు. దేవుడు ప్రతి ఒక్కరిని అభిషేకించాడు కదా. ఈ దినాన ఈ కాలంలో అంటే ప్రభువైన యేసుక్రీస్తు వచ్చిన తర్వాత మనమందరం కూడా అభిషేకించబడిన వారమే. మనమందరం కూడా రాజులైన యాజక సమూహంగా ఉన్నాం. కనుక దేవుని సన్నిధిలో వాళ్ళు అడుగుతున్నట్లు మనం కూడా అడగవచ్చు. నిన్ను అభి మమ్మల్ని అభిషేకించిన నీవు అభిషేకించిన మమ్ములను మా ముఖాలను లక్షింపుము ప్రభువా, మమ్ములను చూడుము ప్రభువా, మాకున్నటువంటి పరిస్థితులు చూడుము ప్రభువా, మా ప్రార్థన ఆలకించుము ప్రభువా అని వారి దేవుణ్ణి అడగాలి. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని ఇక్కడ వ్రాయబడింది. అవును, మనము మనము వెళ్ళేది కొద్దిసేపు అయినప్పటికీ కూడా ఆ దినమంతా కూడా దేవుని యొక్క ధ్యానముతో, దేవుని యొక్క నామ గానముతో మనము ఎల్లప్పుడూ గడిపినట్లయితే ఒక దినం గడపడం వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని వ్రాయబడి ఉన్నది. కనుక మనము ఆ విధంగా దేవుని సన్నిధిలో గడపడానికి ఆతురపడాలి. దేవుని సన్నిధిలో గడపడానికి ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో ఆరాధించడానికి, ఆయనను ఆరాధించడానికి ఎలాగంటే పూర్ణ బలంతో, పూర్ణ ఆత్మతో ఆయనను ప్రేమిస్తూ ఆరాధించాలి. ఆ విధంగా ఆరాధించడానికి దేవుడు మనకు కృప చూపించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారం వద్ద నుండుట నాకు ఇష్టం. ఈ మా ఈ మాటలు కీర్తనకారుడు చెప్తున్నాడు. ఎంత అంటే భక్తిహీనుల గుడారంలో ఉండడం వేస్ట్, అసలు అక్కడ ఉండడం వల్ల ఏ ప్రయోజనం లేదు. కానీ దేవుని మందిర ద్వారం దగ్గర ఉన్నా చాలు, అసలు లోపలికి వెళ్ళకపోయినా ద్వారం దగ్గరున్నా చాలు. నిజమే కదా, యెహోషువ ఎంత గొప్ప ధన్యత పొందుకున్నాడు. మోషే అయితే లోపలికి వెళ్ళిపోయేవాడు, మోషే అయితే అక్కడికి కొండ మీదకి వెళ్ళిపోయేవాడు. ఇతడు మాత్రము ఒక దగ్గర మాత్రమే కూర్చొని అలా వెయిట్ చేస్తూ ఉండేవాడు. యెహోషువ ఎంత కాలమైనా ఎంత సమయమైనా ఆహారం కాదు, తిండి, నీళ్ళు, నిద్ర ఏమీ లేకుండా అలాగే ఎదురు చూస్తూ ఉండేవాడు. ఎంత గొప్ప ధన్యత అతడు పొందుకున్నాడు. ఆ తర్వాత మోషే తర్వాత యెహోషువ ఎంతో గొప్పగా మోషేలాగా దీవించబడి, మోషేలాగా అద్భుతములు చేయగలిగి, మోషేలాగా అతడు కూడా దేవుని చేత వాడబడ్డాడు. ఎంత గొప్ప ధన్యత అతడు పొందుకున్నాడు. నిజమే, అలాంటి గొప్ప ధన్యత మనం పొందుకోవాలంటే కనీసము ఆ ఆవరణంలోనికి మనం వెళ్ళగలిగితే ఎంతో మేలు అని కీర్తనాకారుడు చెప్తున్నాడు. దేవునితో గడపడం ఎందుకు మేలు, ఎందుకు మనకు ఆ విధంగా మనం ఉండాలి అంటే దేవుడు మనకు ఒక గొప్ప కేడెంగా ఉన్నాడు. ఆయన మనల్ని కాపాడే కేడెంగా ఉన్నాడు. మనకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటూ మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉండేటువంటి దేవుడు. ఆయన ఇశ్రాయేలీలను ఏ విధంగా కాపాడుతున్నాడో ఆ విధంగానే దేవుడు మనల్ని కూడా కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. మనము ఆయన వైపు చూడాలి. ఆయన ఎలాంటి దేవుడు అంటే సూర్యుడుగా ఉన్నాడు. ఆయన సూర్యుడుగా మన జీవితంలో ఉంటే మనకి మనం ఎలా ఉంటాము? మనం ఎప్పుడు కూడా వెలుగు లేని పరిస్థితి అంటూ మనకు ఉండదు. ఎందుకంటే సూర్యుడు ఎల్లప్పుడూ మనకు వెలుగునిచ్చేవాడుగా ఉన్నాడు కదా. అంతేకాదు, సూర్యుడు బలానికి సూచన, సూర్యుడు అభివృద్ధికి సూచన, సూర్యుడు మరి వెలుగుతో మనల్ని నింపే ఆ గొప్ప తేజస్సుకు, మన తేజస్సును కలిగించే ఆ గొప్ప జ్ఞానంతో నింపబడేలాగా దేవుని యొక్క కృప మన పైన పనిచేస్తుంది. ఆయన సూర్యుడుగా ఉన్నాడు. ఆయన నీతి సూర్యుడు అని కూడా రాయబడి ఉంది. మరి ఆయన ఎంత గొప్ప దేవుడు, సూర్యుడుగా మన జీవితంలో ఆయన ఉండాలి. ఆ విధంగా ఉంటే చీకటి అనేది మన జీవితంలో ఉండదు. మనం ఎల్లప్పుడూ కూడా వెలుగును కలిగి ఉంటాము, సంతోషము సమాధానం కలిగి ఉంటాము. వెలుగు మన జీవితంలో ఉంటే చీకటి అస్సలు మనలో ప్రవేశించదు కదా, ఏ విధంగా కూడా మనలో పనిచేయదు. కనుక మనము అలాంటి గొప్ప శక్తిని దేవుని నుంచి పొందుకుంటాము కాబట్టి మనం సంతోషంగా ఉండగలుగుతాము, సమాధానంగా ఉండగలుగుతాము, ధైర్యంగా ఉండగలుగుతాము. ఆయన మనకు కేడెమునై ఉన్నాడు. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో గడుపుతామో ఆయన ఏం చేస్తాడంట? ఆయన మనకు కృపయు ఘనతయు ఇస్తాడు. కృప, ఘనత. కృప అనేది ఉచితంగా ఆయన ఇచ్చేది. ఉచితంగా ఆయనకు మన అనేక మేలులు చేస్తున్నాడు. ఉచితంగానే మనం ఏం చేశాము? ఆయనకు మనం ఏం చేయడం లేదు. ఆయనే మనల్ని ముందుగా ప్రేమిస్తేనే మనం ఆయనను ప్రేమిస్తున్నాము. కానీ ఆయన మనల్ని ఎంత గొప్పగా మరి కాపాడుతూ మనల్ని నడిపిస్తూ మనకు ఎన్నో మేలులు చేస్తున్నాడు. ఆయన కృపతో మనకు సహాయం చేస్తాడు. ఆయన మనకు ఘనత కూడా ఇస్తాడు. ఘనత ఇచ్చినప్పుడు మనము అందరి చేత ఎంతో గౌరవించబడతాము, ఎంతో ఘనపరచబడతాము. అలాంటి ఘనత దేవుడు మనకిస్తాడు. అవును, మనకు మనకు దేవుడు ఇచ్చినటువంటి అనేకమైన వాగ్దానాలలో ఇలాంటివి అనేకం ఉన్నాయి కదా. నీవు గొప్ప చేయబడతావు అని, తర్వాత నీవు తలగానే ఉంటావు, తోకగా ఉండవని, అప్పిచ్చేవాడవుగా ఉంటావు, అప్పు తీసుకునేవాడవుగా ఉండవు అని, ఇలా రకరకాలుగా దేవుడు అనేకమైన వాగ్దానాలు మనకిచ్చాడు. ఆ ఘనత అనేది ఎప్పుడు వస్తుంది మనకు అంటే మనం దేవునితో ఎక్కువ సమయం గడిపినప్పుడే మనం దాన్ని పొందుకోగలుగుతాము. అంతేకాదు, మనము దేవునిని నమ్మిన వారంగా ఉంటూ యథార్థంగా ప్రవర్తిస్తూ ఉన్నట్లయితే ఆయన మనకు ఏ మేలు కూడా చేయకుండా మానడు. ఎందుకంటే ఆయన నుండి వచ్చే మేలులన్నీ ఎలాంటి మేలులు? శ్రేష్టమైన మేలులు, సమృద్ధి అయిన మేలులు. ఆయన ఇచ్చేవి ఎప్పుడు కూడా తక్కువగా ఉండవు. ఆయన తన మహిమైశ్వర్యంలో నుంచి మనకు సమస్తంను ఇస్తాడు. అంత గొప్ప దేవుడు మనకున్నాడు. ఆయన మనల్ని ఎక్కువగా ప్రేమిస్తూ మనకు కావలసినవన్నీ ఇచ్చే దేవుడు అంటున్నాడు.
ఆయనను నమ్మిన వారంగా మనం ఎల్లప్పుడూ కూడా యథార్థంగా ప్రవర్తించాలి. మరి ఆయన ఆయన యందు మనం నమ్మిక ఉంచినట్లయితే మనం ధన్యులుగా ఉంటాము. చివరి వచనంలో కీర్తనాకారులు చెప్తున్నారు, సైన్యములకు అధిపతి అధిపతి యెహోవా, నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు అని. మరి మనము అలాంటి ధన్యత పొందుకున్నామా? మనం ఆయన నమ్మి ఉంటే తప్పకుండా ధన్యత పొందుకుంటాము. మనము ఆయన యొక్క బిడ్డలమై ఉన్నాము. మనం ఆయనను ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మనము ఎంతో ధన్యులము. ఆయన నుంచి మనం పొందుకునే అనేకమైనటువంటి గొప్ప ధన్యతలను బట్టి మనం ఎంతగానో కృతజ్ఞులమై ఉండాలి. ఈ దినము పరిశుద్ధ దినము, మరి విశ్రాంతి దినము. మనము దేవుని సన్నిధిలో ఈ పునరుత్థాన దినంలో దేవుని సన్నిధిలో ప్రవేశించి మనం ఆరాధిస్తుండగా దేవుడు మనతో ఉండి మనకు కావలసిన కృప, మనకు కావలసినటువంటి మేలును తప్పకుండా దయచేయునుగాక. ఆయన మనల్ని నానాటికి బలాభివృద్ధి కలుగజేయునుగాక. ఆయన ఏ మేలును చెయ్యక మానని దేవుడు గనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఆయన అద్భుతంగా మనకు అనేకమైన మేలులను కలుగజేస్తున్నందుకు ఆయనకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ మనము ఆసక్తితో దేవుని మందిరానికి వెళ్దాం. ఆసక్తితో దేవుణ్ణి ఆరాధిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రము. ప్రభా నాయనా, నీ నివాసములు ఎంత రమ్యములు, నీ మందిరావరణంలో చూడాలని మేము ఆసక్తితో వెళ్తున్నాం. దేవా, ఈ దినము పరిశుద్ధ దినము, పునరుత్థాన దినము. తండ్రి, జీవం గల నిన్ను దర్శించటానికి మేము వస్తున్నాం ప్రభా. మా తండ్రి, మా హృదయములు శరీరములు ఆనందంతో కేకలు వేయుచుండగా నీ సన్నిధిలోనికి మేము వస్తున్నాం. దయ ఉంచండి మమ్ములను తండ్రి, దినదినము బలాభివృద్ధి పొందుట పొందినట్లుగా తండ్రి తొలకరి వాన లాంటి దీవెనలతో మమ్మల్ని కప్పమని ప్రార్థిస్తున్నాము. ప్రభానైనా, మరి నీ సన్నిధిలో మేము ఎల్లప్పుడూ గడిపే కృపను మాకు దయచేయండి. దేవా తండ్రి, మమ్మలను లక్షించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి మా ప్రభా, మరి నీవు మాకు సూర్యుడుగాను కేడెముగాను ఉన్నావు తండ్రి. నీకు వందనములు. నీవు మాకు కృపయు ఘనతయు అనుగ్రహిస్తున్నందుకై వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము యథార్థంగా ప్రవర్తిస్తుండడానికి సహాయం చేయండి. అవును ప్రభా, మేము యథార్థంగా ఉంటే మీరు ఏ మేలును చేయక మానరు నాయన. నీకు వందనములు. నీ యందు నమ్మిక ఉంచుతున్నాం నాయన. నీ నీ యొక్క కృప మా పైన అందరిపైన కుమ్మరించమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.